రైల్వే బడ్జెట్ లో కర్నూలు జిల్లాకు న్యాయం చేయాలని ఆవాజ్ కమిటీ సభ్యులు కర్నూలులో డిమాండ్ చేశారు. ఆవాజ్ కమిటీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆవాజ్ నగర అధ్యక్ష కార్యదర్శులు ఇక్బాల్ హుసేన్, ఎస్ఎండి షరీఫ్, జమాతే ఇస్లాం ఏ హిందూ జిల్లా కన్వీనర్ మునీర్ అహ్మద్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు నుంచి రాజధాని అమరావతికి రైలు ఏర్పాటు చేయాలని కోరారు. అమరావతికి రైలు సౌకర్యం లేనందున ఇబ్బందులు పడుతున్నారని రాష్ట్ర ఎంపీలు చొరవ తీసుకుని రైలు వేయించాలన్నారు. వృద్ధులకు రైల్వే ఛార్జీల్లో రాయితీ కల్పించాలని కోరారు. కర్నూలు నుంచి నంద్యాలకు, మంత్రాలయానికి రైలు మార్గం ఏర్పాటు చేయాలని కోరారు.
స్టార్ట్ చేసామా?
अस्सलाम वालेकुम। मैं जमात इस्लामी की तरफ से टीएस मुनीर अहमद है। जैसा कि हम सभी जानते हैं कि मुल्क की तरक्की किस तरह से होती है, वो ओवरऑल डेवलपमेंट के लिए हमको इम्पोर्टेंट नज़र आता है कि रेलवे कनेक्टिविटी होना ज़रूरी है। जैसा कि यहाँ हमारे पास जो है ना, जो इंडस्ट्रीज थे वो इंडस्ट्रीज ख़त्म कर दिए गए, लेकिन जहाँ इंडस्ट्रीज हैं वहाँ पर रेलवे फैसिलिटीज हो तो लोगों के आवागमन के लिए, यानी आने जाने के लिए उनको सहूलत होती है। बस से ट्रैवल करना बोले तो हज़ारों रुपए रखना पड़ता। यहाँ से हैदराबाद जाना बोले तो भी 2000 रुपये रख जाना पड़ता। अगर ट्रेन से जा रहे हैं तो 100 रुपये में, 200 रुपये में काम हो जाता, जाने आने का खर्चा। अब इसी तरह से अगर विजयवाड़ा जाना बोले तो तकरीबन 2-3 हज़ार रुपये लग जाते विजयवाड़ा के लिए। यहाँ से जो कर्नूल से विजयवाड़ा को होना, इससे पहले ये विजयवाड़ा को ट्रेन डाले थे, लेकिन उसको निकाल दिए फिर दरमियान में, क्यों निकाल दिए नहीं मालूम। अब यहाँ से जाना बोले तो गुंटूर जाना है, गुंटूर जाके फिर गुंटूर से फिर तब्दील होना वहाँ। अब आप देखते हैं कि लोगों के प्रॉब्लम्स इस तरह से, ज़रा एजड पर्सन है तो घुटने के प्रॉब्लम्स हैं, लोग वो चढ़ना उतरना उनके लिए बहुत मुश्किल हो जाता। इसीलिए जहाँ तक हो सके लोगों के गवर्नमेंट क्या है बोले तो सहूलत फराहम करना है। वो ओल्ड पेंशन के लोग आते हैं। इसके हाँ, टिकट की सब्सिडी के लिए भी हमारा डिमांड है कि जहाँ तक हो सके, क्योंकि आप आजकल जो महंगाई है, इस महंगाई की वजह से लोग सफ़र हो रहे हैं। सफ़र करने के लिए अगर उनको कुछ सब्सिडी दी जाए तो ये मुनासिब होगा। और इसी तरह से आप सभी जानते हैं कि मुल्क की तरक्की के लिए ये सब मिल के काम करना पड़ता है। सारे लोग, प्रजा नहीं बल्कि जो है ना लीडर्स भी इसके लिए कोशिश करना है कि इसको किस तरह से आगे बढ़ा।
విభజన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, అంటే మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన మొట్టమొదటి రాజధాని మన కర్నూలు కావడం, ఆ కర్నూలుకి ఈరోజు ఎటువంటి రైల్వే సౌకర్యాలు లేకపోవడం చాలా బాధాకరం, దుర్మార్గం. గతంలో కూడా కర్నూలు సిటీ అని చెప్పని కూడా లేకుండా పరిస్థితి ఉండేది. గతంలో అనేక రకాల ఉద్యమాలు, ప్రజాతంత్ర పోరాటాలు ఆ రకంగా చేయడం ద్వారా ఈ రోజు కర్నూలు సిటీగా మార్చారు. అయితే కర్నూలు సిటీగా మార్చిన తర్వాత ఇక్కడ నుంచి విభజన ఆంధ్రప్రదేశ్ గా మళ్ళీ ఏర్పడి ఆ రకంగా తెలంగాణ డివైడ్ కావడంతో మళ్ళీ మనకు రైళ్ల సౌకర్యాలు లేకుండా ఆ రకంగా కొరత ఏర్పడింది. కర్నూలు నగరంలో ఉండే సెంటర్ ఇది, జిల్లా హెడ్ క్వార్టర్. జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఏ ట్రైన్లు కూడా రాజధానికి అమరావతి కానీ, గుంటూరు కానీ, విజయవాడ కానీ పోవాలంటే ఒక్క ట్రైన్ మాత్రమే ఉంది. అది ఆ ట్రైన్ కూడా ఇంకొక మొదలుకుంటూ ఆ రకంగా పోవాల్సిన దీనస్థితి ఆ రకంగా ఇప్పుడు ఈ జిల్లా నుంచి అనేక మంది రాష్ట్రపతులు అయినారు, ముఖ్యమంత్రులు అయినారు, ప్రధానమంత్రులు అయినారు. ఎన్ని పదవులు అలంకరించినా కూడా ఈ జిల్లాకి ఒరిగింది ఏం లేదు. కనీసం రైల్వే సౌకర్యాలను ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఆ రకంగా చూస్తే ఆ రైల్వే సౌకర్యం కూడా లేదు. కర్నూలు సిటీ ఎక్స్ప్రెస్ రైలు నడపాలని చెప్పేసి కర్నూలు నగర చిరకాల కోరిక. ఆ కోరిక అనేక
ఈరోజు ఈ పత్రికాముఖంగా ఈ రైల్వే యొక్క సమస్యలు, పబ్లిక్, కర్నూలు సిటీలో ఉన్న పబ్లిక్ జరిగే సఫరింగ్, తర్వాత సాధక బాధకాలన్నీ గురించి చెప్తున్నాము. ఇప్పుడు విజయవాడ రాజధాని వచ్చినప్పటి నుంచి ప్రజలకు రైల్వే సదుపాయం డైరెక్ట్ లేదు. ఒక్క కర్నూలు టు సికింద్రాబాద్ బస్సు, అది కూడా వయా హైదరాబాద్ పోతే తప్ప వేరే ట్రైన్స్ ఏవి విజయవాడ పోవడానికి లేదు. రోజు అమరావతి అని చెప్పి జాలా చేస్తున్నారు, కానీ వేరే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ట్రైన్లు పెట్టేది వీళ్ళకు గమనంలోకి లేదు, తీసుకోలేదు. అందులో ఇప్పుడు విజయవాడ కూడా హైకోర్టు పెడుతున్నారు. ఇవన్నీ పోవాలంటే విజయవాడ క్రాస్ చేసి పోవాలంటే, అంటే ఇక్కడ ట్రైన్ సదుపాయం ఎక్కడ ఉంది? ఒక కర్నూలు సికింద్రాబాద్ తప్ప నుంచి వేరే లేదు. అందువల్ల మేము గతంలో హైదరాబాద్లో ఉన్నది అంత ఇబ్బంది పడలేదు. డైరెక్ట్ ఏ ట్రైన్స్ కానీ వచ్చేటివి పోయేటివి, రాకపోకలు ఎంత సమస్య రాదు. విజయవాడ వచ్చినప్పటి నుంచి కర్నూలు ప్రజలకు, కర్నూలు జిల్లా ప్రజలకు చాలా బాధలు ఉన్నాయి. అందుకోసం మేము దీని గురించి విజ్ఞప్తి చేస్తున్నామంటే ఒక డైరెక్ట్ ట్రైన్స్ సదుపాయం కల్పించాలి. అంటే డైరెక్ట్ వయా డోన్ లేకుండా డైరెక్ట్ కర్నూలు టు నంద్యాల వస్తే అది లింక్ అయిపోతుంది. కనీసం లింక్ లేకుండా పాండం పెట్టినా కానీ డైరెక్ట్ ఇది వస్తుంది. అందుకోసం ఇమీడియట్ గా ఒక గతంలో కర్నూలు నుంచి మచిలీపట్నం వరకు ట్రైన్ ఉండింది. ఇప్పుడు అది కూడా తీసేసినారు. అందుకోసం మేము విజ్ఞప్తి చేస్తామంటే ప్రతి అటు సైడ్ పోవడానికి చాలా తక్కువ ఉన్నాయి. ఒక్క ట్రైన్ తప్ప నుంచి ఏది లేదు. అందరు డోన్ పోవాలి, లేకుంటే నంద్యాల పోవాలి.